నమస్తే. మన రాష్ట్రంలో ఫిబ్రవరి 11 తారీఖు నుంచి అసెంబ్లీ సమావేశాలు సుమారు 20 రోజులు జరుగుతాయి. ఈ 20 రోజుల అసెంబ్లీకి జగన్ గారి టీం వస్తుందా రాదా? జగన్ గారితో పాటు గెలిచిన ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వచ్చి దొంగ సంతకాలు పెట్టుకొని తప్పించుకొని బయట తిరుగుతారా? లేదంటే అసలు అసెంబ్లీ సమావేశాలకు వచ్చి రాష్ట్రంలో నుండి ప్రజా సమస్యల మీద కూటమి పార్టీ పెద్దల్ని నిలదీస్తారా నిలదీరా అనేది ఇప్పుడు అందరి ప్రశ్న. మరోపక్క అసెంబ్లీకి కానీ మీరు రాకపోతే మీరు నెలలు తీసుకున్న జీతాలు మీకు రావు. మరోపక్క మీ ఎమ్మెల్యేల మీద అనర్హత వేటు పడుతుందని చెప్పి ఈరోజు కూటమి పార్టీ పెద్దలు మాట్లాడడం జరిగింది. అయితే జగన్ గారు పూర్తి స్థాయిలో కూటమి పార్టీ నాయకులందరికీ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. నేను అసెంబ్లీకి వస్తా, రాష్ట్రంలో నుండి ప్రజా సమస్యల మీద మీ అందరిని నిలదీస్తా, అదేవిధంగా నాకు మాట్లాడడానికి సమయం కేటాయిస్తేనే నేను అసెంబ్లీకి వస్తానని చెప్పి జగన్ గారు చెప్పడం జరిగింది. మరి ముఖ్యంగా కూటమి పార్టీ పెద్దలకి జగన్ గారు ఒక సవాల్ చేశారు. అసెంబ్లీ సమావేశాలు మొదలు పెడుతున్నాం, బాగానే ఉంది, బడ్జెట్ కూడా మీరు ప్రవేశపెడుతున్నారు, కానీ నా గురించి మీరు నిలదీయాలి, గత 5 సంవత్సరాలు నేను చేసిన తప్పులు మీరు ఎండగడతాం, ప్రశ్నిస్తామని చెప్పి మీరు అంటున్నారు కదా, ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు మాట్లాడడానికి అవకాశం ఇస్తే మీరు మొదలు పెట్టండి ప్రశ్నలు, నేను వాటిని సమాధానం చెప్పి ముగిస్తానని చెప్పి ఈరోజు జగన్ గారు చెప్పడం జరిగిందంట. మరి ముఖ్యంగా జగన్ గారు ఒకే ఒక మాట అన్నాడు. సంక్రాంతి పండక్కి త్రిపులార్ గారు దగ్గరుండి కోడి పందాలు జరిపించాడు, అక్కడ మాట్లాడదామా? లేదంటే రీసెంట్గా railway Koduru MLA Janasena party Arava Sridhar గారు అతని గురించి మాట్లాడదామా? లేదంటే నిన్న మొన్న జోగి రమేష్ గారు అవ్వచ్చు, లేదంటే అంబటి రాంబాబు గారు అవ్వచ్చు, వాళ్ళ ఇల్లు తగలబెట్టారు కదా అన్యాయంగా అక్రమంగా, దాని గురించి చర్చిద్దామా? లేదంటే మీరు ఎక్కడైతే సంక్షేమ పథకాలు ఇస్తామని చెప్పి 24 అసెంబ్లీ ఎన్నికల్లో మేనిఫెస్టో పెద్ద తోలేరు కదా, ఆ మేనిఫెస్టో గురించి మాట్లాడదామా? మీరు ఎక్కడైతే పథకాలు అమలు చేసాం, సూపర్ 6 అయిపోయిందని చెప్పి ఎంతో గొప్పగా ఘనంగా చెప్పుకుంటున్నారు కదా, ఆ పథకాల గురించి మాట్లాడుకుందామా అని చెప్పి జగన్ గారు గట్టిగా మాట్లాడడం జరిగిందంట. మరి ముఖ్యంగా రీసెంట్గా సంక్రాంతి పండక్కి మంత్రి శభాష్ గారు సుభాష శభాష దగ్గరుండి డ్యాన్స్ ప్రోగ్రాలు జరిపించారు కదా, వాటి గురించి మాట్లాడదామని చెప్పి జగన్ గారు మాట్లాడడం జరిగింది. కూటమి పార్టీ పెద్దలు ఒకటి ఆలోచించుకోండి, జగన్ గారు అసెంబ్లీకి రావడం అనేది పెద్ద సమస్య కాదు. ఒకవేళ జగన్ గారితో పాటు గెలిచిన ఎమ్మెల్యేలు 11 మంది అసెంబ్లీకి కానీ రాకపోతే మీరు వాళ్ళని అనర్హత వేటు చేస్తాం, వాళ్ళని సస్పెండ్ చేస్తామని మీరు అన్నారు. వాళ్ళని సస్పెండ్ చేస్తే 100% వైసీపీ పార్టీ ప్లస్ పాయింట్. ఎక్కడైతే వైసీపీ పార్టీ ఎమ్మెల్యే మీరు సస్పెండ్ చేస్తారో ఆ నియోజకవర్గంలో ఆ జిల్లాలో మళ్ళీ ఉప ఎన్నికలు వస్తాయి. ఉప ఎన్నికలు కానీ వస్తే వైసీపీ పార్టీ ఎమ్మెల్యేలు ఓడించడానికి ఈ కూటమి పార్టీ పెద్దలందరూ సిద్ధంగా ఉండాలి. పోనీ రాష్ట్రంలో ఉన్న పరిస్థితులను చూస్తే కూటమి పార్టీ పెద్దలు ఈ 11 మంది ఎమ్మెల్యేలని ఎక్కడైనా ఓడించగలరా? ఒక పాయింట్. ఎక్కడ కూడా కూటమి పార్టీ పెద్దలందరూ వైసీపీ పార్టీ ఎమ్మెల్యేలు ఆ 11 మంది మళ్ళీ పోటీ చేసి ఉప ఎన్నికల్లో ఓడించడం అనేది కూటమి పార్టీ వల్ల కాని పని. ఎందుకంటే మనందరూ తెలుసు, పులివెందుల జగన్ గారికి భారీ మెజార్టీ వచ్చింది, మిగతా 10 మంది ఎమ్మెల్యేలు కూడా ఈజీగా గెలుస్తారు. ఒకవేళ ఆ 10 మందికి కాకపోయినా కూడా రాష్ట్రం మొత్తం మళ్ళీ ఉప ఎన్నికలు పెట్టినా కూడా 100% ఇప్పుడున్న రాజకీయ పరిస్థితులు బట్టి మన రాష్ట్రంలో మళ్ళీ వైసీపీ పార్టీ అధికారంలోకి వచ్చే ఉంది అవకాశం ఉంది. కాబట్టి గ్రాఫ్ కూడా విపరీతంగా కూటమి పార్టీ పడిపోయింది. వైసీపీ పార్టీలో పూర్తిస్థాయిలో ప్రజల్లో మంచి స్పందన లభించింది.
ఈ సందర్భంలో మన రాష్ట్రంలో ఉప ఎన్నికలు పెడితే మటుకి కూటమి పార్టీ అటర్ ఫ్లాప్ అయిపోయింది. సో వీళ్ళందరూ తెలుసు, కానీ వీళ్ళందరూ ఏమన్నారంటే మన గెలిచినాక ఈ 11 మంది ఎమ్మెల్యేలు అసెంబ్లీకి రాకుండా బయట తిరుగుతున్నారు, నెల నెల జీతాలు తీసుకుంటున్నారు, దొంగ సంతకాలు పెట్టి ఎప్పుడు వస్తున్నారో తెలియదు, ఎప్పుడు పోతున్నారో తెలియదు, రహస్యంగా వచ్చిపోతున్నారని చెప్పి కూటమి పార్టీ పెద్దలు మాట్లాడడం జరిగింది. మరి ముఖ్యంగా కూటమి పార్టీ పెద్దలు నేను ఒక మాట్లాడుతున్నా, 2019లో జగన్ గారు సీఎం అయినప్పుడు మీరు ఎన్నిసార్లు అసెంబ్లీ సమావేశాలకు వచ్చారు? ఎన్నిసార్లు అసెంబ్లీలో మీరు కూర్చొని ప్రజా సమస్యల మీద మీరు ఫైట్ చేశారు? ఒక్క మాటలో చెప్పాలని చంద్రబాబు గారు ఆ రోజు ఏమన్నారండి, నేను మళ్ళీ గెలిచినాక ఆంధ్ర రాష్ట్రంలో సీఎంగా ప్రమాణ స్వీకారం చేసినాక నేను అసెంబ్లీకి వస్తానన్నాడు. ఒక సెంటిమెంట్ని, ఒక సానుభూతిని అడ్డం పెట్టుకుని మన జరిగిన అసెంబ్లీ ఎన్నికలు చంద్రబాబు గెలవడం జరిగింది. ఎక్కడైనా సరే చంద్రబాబు గారు అసెంబ్లీ ఎన్నికలకు ముందు 24 కాకుండా ఒక్కసారి అసెంబ్లీకి వచ్చాడా? రాకుండా అసెంబ్లీ సమావేశం మొత్తాన్ని పూర్తిస్థాయిలో బాయ్కాట్ చేసి హ్యాపీగా బయట తిరుగుతా, ప్రెస్ మీట్లు పెట్టుకుంటా, బహిరంగ సభలు పెట్టుకుంటా వైసీపీ పార్టీ మీద ఆ రోజు చంద్రబాబు గారు బహిరంగ విషప్రచారం చేయడం జరిగింది. ఇప్పుడు ఈరోజు కూటమి పార్టీ పెద్దలు అంటున్నారు, జగన్ గారు అసెంబ్లీకి రావాలి, మేము నిలదీస్తాము, గత 5 సంవత్సరాలు మన రాష్ట్రాన్ని బస్టు పట్టించాడు, రాష్ట్రంలో ఉన్న యువత యువకులకి ఉద్యోగాలు లేకుండా పూర్తిస్థాయిలో యువతని పక్కదారి మళ్ళించని చెప్పి ఈరోజు కూటమి పార్టీ పెద్దలు చెబుతున్నారు. ఆలోచించుకోండి ఒకసారి, గత 5 సంవత్సరాలు జగన్ గారు సీఎం ఉన్నప్పుడు ఎన్ని లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చాడు, ఎన్ని వేల కోట్ల రూపాయలతోటి సంక్షేమ పథకాలు చేశాడో ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఈరోజు అసెంబ్లీకి రాలేడు, కనీసం ప్రత్యేక హోదా అతనికి లేదు, అతను అదేవిధంగా ప్రత్యేక ప్రతిపక్ష హోదా కూడా అతను లేనప్పుడు అసెంబ్లీకి ఏ మొహం పెట్టుకుని వస్తారని చెప్పి ఈరోజు కూటమి పార్టీ పెద్దలు అడగడం జరిగింది. మీరు కనీసం మన రాష్ట్రానికి ఢిల్లీ పోయి ఫైట్ చేసి ప్రత్యేక హోదా తీసుకొస్తాం, స్పెషల్ ప్యాకేజీ తీసుకొస్తాం, రాష్ట్రంలో ఉన్న కొన్ని పేద ప్రజలకి స్పెషల్ బడ్జెట్ పెడతామని చెప్పి ఆ రోజు మీరు అందరూ చెప్పడం జరిగింది. ఈరోజు ఎలాంటి బడ్జెట్ పెట్టారు, ఎలాంటి పథకాలు ఇచ్చారు, ఎన్ని మీరు ఇచ్చిన కోతలకి పథకాలను కోతలు పెట్టుకుంటూ ఇచ్చారు, అవన్నీ ప్రజలు తెలియట్లేదా, ప్రజలు చూడలేదా? ఎట్టి పరిస్థితులు అంట జగన్ గారు అసెంబ్లీకి వస్తే కాలర పట్టుకుని గట్టిగా నిలదీస్తాం, గత 5 సంవత్సరాలు జగన్ గారు చేసిన తప్పులు మొత్తాన్ని ఇదే అసెంబ్లీ వేదికగా కక్కిస్తామని చెప్పి కూటమి పార్టీ పెద్దలు మాట్లాడడం జరుగుతుంది. అది ఎవరి వల్ల కాని పని. ఎందుకంటే మనందరం చూసాం, గత 5 సంవత్సరాలు జగన్ గారు సీఎం ఉన్నప్పుడు ఎన్ని వేల కోట్ల రూపాయలు సంక్షేమ పథకాలు ఇచ్చాడో అందరూ తెలుసు, ఎవరి అకౌంట్లో ఎంత డబ్బులు పడ్డా కూడా తెలుసు. మీరు స్పెషల్గా ఇప్పుడు బడ్జెట్ పెడుతున్నాం, మీరు అసెంబ్లీకి రావాలి, అసెంబ్లీకి వస్తేనే మీకు పవర్ ఉంటుంది, లేదంటే ఆ ఎమ్మెల్యేకి వెలుగు ఉంటుందని చెప్పి ఈరోజు కూటమి పార్టీ పెద్దలు మాట్లాడడం జరుగుతుంది. ఒక స్పీకర్ కూడా రీసెంట్గా మనం చూడలేదా, ఆ స్పీకర్ త్రిపుల్ ఆర్ గారి మీద ఆ సొంత ఉండి నియోజకవర్గంలో పదుల సంఖ్యలో చర్చిలు కూల్చాడు. ఆ ఉండి నియోజకవర్గంలో కొన్ని క్రిస్టియన్ సోదరులు అవ్వచ్చు, హిందూ సోదరులు అవ్వచ్చు, కాపు సోదరులు అవ్వచ్చు, కమ్మ సోదరులు అవ్వచ్చు, ఎంతమంది త్రిపుల్ ఆర్ గారికి వ్యతిరేకంగా ఉన్నారండి? ఇలా ఈ మీ సమస్యలు ఫస్ట్ ఆడ పెట్టుకోండి. మనం నిన్న మనం చూడలేదా, అరవ శ్రీధర్ గారు అసెంబ్లీ సమావేశాలు జరుగుతుంటే ఆ మహిళకు వీడియో కాల్ చేసి హ్యాపీగా ముద్దులు పెడుతున్నాడు. అలాంటి ఎమ్మెల్యే గురించి మాట్లాడుతుంటే ఏ ఒక్కరు ముందుకు రారు.
మీరు అందరూ గమనించలేదు, కేవలం తిరుపతి లడ్డు విషయం ఒకటి, అరవ శ్రీధర్ గారి విషయం రెండు, ఈ రెండు సమస్యల్ని టాపిక్ డైవర్ట్ చేయడానికి ఒకటి అంబటి రాంబాబు గారు ఇల్లు ఉపయోగించుకున్నారు, మరోపక్క జోగి రమేష్ గారు ఇల్లు ఉపయోగించుకున్నారు. ఈ సమస్యలన్నీ కూటమి పార్టీ క్రియేట్ చేసినాక, టాపిక్ మొత్తం డైవర్ట్ పాలిటిక్స్ చేసినాక, రాష్ట్రంలో ప్రజలు మొత్తం వైసీపీ పార్టీ పక్క చూస్తుంటే వెంటనే చంద్రబాబు గారు అత్యవసరంగా కీలకమైన నాయకులతో భేటీ అయ్యి, వైసీపీ పార్టీ మిమ్మల్ని నాయకులు మిమ్మల్ని రెచ్చగొడుతున్నారు, మీరు ఎక్కడ కూడా రెచ్చిపోవద్దు, వాళ్ళు ఏ స్టేట్మెంట్ ఇచ్చినా సరే మీరు సైలెంట్గా చూస్తూ ఊరుకోండి, ఎక్కడ కూడా వాళ్ళ ఇళ్ళ మీద మీరు పోయి దాడి చేయొద్దు, ఎక్కడ కూడా వాళ్ళని కొట్టొద్దు, వాళ్ళ ఇల్లు తగలబెట్టొద్దు అని చెప్పి చంద్రబాబు గారు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. మరి ముఖ్యంగా చంద్రబాబు గారు పూర్తి స్థాయిలో మన రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిస్థితుల మీద ఫోకస్ పెట్టి వైసీపీ పార్టీకి ప్రజలు మంచి గ్రాఫ్ పెరుగుతుందని చెప్పి కీలకమైన నాయకులతోటి ఒక స్టేట్మెంట్ ఇప్పించాడు. స్టేట్మెంట్ ఇప్పించి వెంటనే 11 తారీఖు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి, జగన్ గారు రావాలి రమ్మని చెప్పండి అని చెప్పి ఈరోజు కూటమి పార్టీ పెద్దలు మాట్లాడుతున్నారు. జగన్ గారు ఎలా వస్తాడండి? ఏ మొహం పెట్టుకుని వస్తాడు అసెంబ్లీ సమావేశాలకి? కనీసం మీరు చెప్పండి, ఆడికి వస్తే ఏమన్నా జగన్ గారి వాల్యూ ఇస్తున్నారా? మాట్లాడడానికి సమయం ఇస్తున్నారా? మీరే మాట్లాడుతున్నారు, మీరే తిడుతున్నారు, మీరే అరుపులు కేకలు. ఎందుకు ఈ పక్క 11 సీట్లు ఉన్నాయనా? అంతకుముందు మీకు ఎన్ని సీట్లు ఉన్నాయి? తిప్పి కొడితే 20 సీట్లు రాలా. ఆ రోజు ఇదే వైసీపీ పార్టీ ఎమ్మెల్యేలు ఏ ఒక్కరైనా సరే మీ మీద దాడి చేశారా? ఒక్కరైనా మిమ్మల్ని ఖండించారా? మిమ్మల్ని ఎవరైనా సరే నిలదీశారా? ఆ రోజు ఇదే అసెంబ్లీ సమావేశాలు పెద్ద పెద్దగా అరుపులు కేకలు పెట్టారా? ఇదే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు సంతకాలు పెట్టి దొంగతనంగా బయట తిరిగి నెల నెల జీతాలు తీసుకొని ఆ ఎమ్మెల్యే హోదాను ఉపయోగించుకున్నారు. ఆ రోజు ఎవరన్నా ప్రశ్నించారా? వైసీపీ పార్టీ వాళ్ళు ఎవరు కూడా ప్రశ్నించరా? ఈరోజు ఒక్క జగన్ గారు రాలేదని చెప్పి, ఆ జగన్ గారు వెనకున్న 10 మంది ఎమ్మెల్యేలు రావట్లేదని చెప్పి మీరందరూ మాట్లాడడం జరుగుతుంది. ఒకటే క్లియర్ కట్గా, జగన్ గారు అయితే 100% అసెంబ్లీకి సమావేశాలకు రాడు. ఒకవేళ వచ్చినా ఆ 5 నిమిషాలు గవర్నర్ గారు పెట్టినటువంటి ప్రసంగం విని వెంటనే వచ్చేస్తాడు. ఆ నుంచి సంతకం పెట్టడం, వెంటనే వచ్చేయడం. ఇంకా మీరు ఎవరు చెప్పుకుని చెప్పుకోండి, సస్పెండ్ చేస్తారా సస్పెండ్ చేసుకోండి, అనర్హ వేటు వేస్తారా వేసుకోండి అని చెప్పి నో ప్రాబ్లం అని చెప్పి జగన్ గారు అన్నిటి సిద్ధపడి ఒక సంచలనమైన స్టేట్మెంట్ ఇచ్చి అసెంబ్లీ సమావేశం నుంచి బయటకు వస్తాడు. Thank you.